దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడలారా, అనుదినము దేవుని కృప మన మీద ఎడతెగక కనికరము, ఆయన ప్రేమ ఉంది కనుకనే మనం ఈ దినాన సజీవులలో ఉన్నాము అన్నటువంటి విషయాన్ని మనం ప్రతిరోజు కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభుదాసుడిగా నేను మనవి చేస్తుంటున్నాను. మరి భయాందోళన కలిగించేటువంటి పరిస్థితులు జీవితంలోకి ఎదురైనను సరే, లేదా భీతిని కలిగించేటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం నీవు నడుస్తున్నటువంటి స్థితిలో ఉన్నట్లయినను సరే, నీవు నమ్ముకున్న దేవుడు సజీవుడు, ఆయన నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాడు కనుకనే దురాత్మ సమూహాలు వాడి కుట్రల చేత, కుతంత్రాల చేత నీ కుటుంబాన్ని, నీ యవ్వన జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. అవిధేయత కలిగి అసాంఘిక కార్యకలాపాలకు నీవు గురయ్యేటట్లుగా చేసి, ఇదిగో అవిశ్వాసములోకి జారిపోయేటట్లుగా చేసి ప్రభు నుండి నిన్ను దూరపరచడానికి ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి వివేకము కలిగి ప్రభు సన్నిధిలో మెలకువగా ఉండి ప్రార్థన చేయవలసిందిగా ప్రభు దాసుడిగా నేను మనవి చేస్తుంటున్నాను. మీ కుటుంబ బాగు కోసం మీ ప్రార్థన విన్నపాల నిమిత్తమై మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తుంటాం. ఖచ్చితంగా దేవుడు మీ పరిస్థితులన్నింటినీ కూడా చక్కబరిచి మిమ్మల్ని ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై దేవుని చిత్తము కాని దానిని మనము కోరుకుంటే ఏమవుతుంది? దేవుని చిత్తము కాని దానిని మనం మన కోసం ఏర్పరచుకుంటే ఏమవుతుంది అనేటువంటి విషయాన్ని ఒకసారి పరిశుద్ధ లేఖన భాగాల్లో నుండి చూడడానికి ప్రయత్నం చేద్దాం. నేను ఎందుకు ఈ అంశం మీద మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను అంటే, దేవుని చిత్తం ఏదో, దేవుని చిత్తం ఏది కాదో ఎలా తెలుసుకోవాలి అనేటువంటి అయోమయ స్థితిలో ప్రతి ఒక్క మనిషి ఉంటాడు. అంటే దేవుని స్పృహను గుర్తెరిగినటువంటి మనిషి, క్రైస్తవంలోకి అడుగుపెట్టి దేవుడు నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు అనేటువంటి స్పృహని గుర్తెరిగినటువంటి మనిషి, ఆయన ప్రేమను గుర్తెరిగినటువంటి మనిషి, ఆయన ఆత్మ మనలో నివసిస్తుంది, మనం పరిశుద్ధులముగా బ్రతకాలి అని ఆశపడేటువంటి క్రైస్తవుడు ఎవడైతే ఉంటాడో వాడు ఖచ్చితంగా కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తూ ఏది దేవుని చిత్తమో ఏది దేవుని చిత్తమో కాదో తెలుసుకోవడానికి ముందడుగులు వేస్తుంటాడు. ఇట్లా దేవుని చిత్తం ఏదో పక్కన పెడితే, దేవుని చిత్తము ఏదైతే కాకుండా ఉంటుందో, దేవుని చిత్తము కాకుండా ఏదైతే నిన్ను మభ్యపెట్టడానికి దేవుని చిత్తం వల్లే నీ దగ్గరకు వస్తుందో దాన్ని ఎలా గుర్తుపట్టాలి, తద్వారా దానిని స్వీకరించడం వల్ల కలిగే నష్టాలేంటి, దాన్ని దూరపరచుకోవడం వల్ల కలిగేటువంటి లాభాలు ఏంటి అనేటువంటి విషయాన్ని పరిశుద్ధ లేఖన భాగాల్లో నుంచి ఒకసారి చూసినట్లయితే, ప్రవక్త అయినటువంటి యెషయా రాసినటువంటి గ్రంథం 55వ అధ్యాయం నుంచి నేను చదువుతున్నాను. 55వ అధ్యాయంలో మొదటి వచనం నుండి చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. దప్పిగొను వారలారా నీళ్ల యొద్దకు రండి, రోకలు లేని వారలారా మీరు వచ్చి కొని భోజనము చేయుడి. రండి, రోకలు లేకపోయినను ఏమీ నీయకయే ద్రాక్షారసము పాలను కొనుడి. ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చుదురు? సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములను భుజించుడి. మీ ప్రాణము స్థిరమైన దాని యందు సుఖింపనీయుడి. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను, దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. ఇదిగో జనములకు సాక్షిగా అతనిని నియమించితిని, జనులకు రాజుగాను అధిపతిగాను అతనిని నియమించితిని. నీ వెరుగని జనులను నీవు పిలిచెదవు, నిన్నెరుగని జనులు యెహోవా నిన్ను మహిమపరచగా చూచి నీ దేవుడైన యెహోవాను బట్టి ఇశ్రాయేలుల పరిశుద్ధ దేవుని బట్టి నీ యొద్దకు పరిగెత్తుకుని వచ్చెదరు. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు ఇశ్రాయేలుల ప్రజలతో అంటున్నటువంటి మాట ఏంటి అంటే, దేనికి మీకు సంబంధించని వాటి వస్తువుల నిమిత్తమై కానివ్వండి, పరిస్థితుల నిమిత్తమై కానివ్వండి, మనుషుల నిమిత్తమైతే కానివ్వండి, మీకు సంబంధము లేనిటువంటి మనుషులతో మీరు పొత్తు కుదుర్చుకోవడం ఎలా? వారి కోసము ఇదిగో మీ కష్టార్జితని వ్యయపరచనేలా? వారి కోసము ఇదిగో నీ ఆరోగ్యాన్ని నువ్వు క్షీణించిపోయేలాగా చేసుకోవడం ఎలా? వారి కోసము లేదా వాటి కోసము నీవు దేవుణ్ణి విడిచిపెట్టనేలా? మంచి పదార్థములు భుజించి ఆరోగ్యంగా ఉండవలసినటువంటి నీవు అనేక ఆలోచనల చేత ఈ దినాన పీడింపబడి, అనేక సహవాసాల చేత దేవుని దుఃఖపరుస్తూ ఆ మనుషులతో సాంగత్యం చేసి దేవుని హృదయాన్ని గాయపరచడం వల్ల నీ జీవితంలోకి ఎదురైనటువంటి చేదుని దినాన్ని అనుభవిస్తున్నటువంటి ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, ఇక్కడ రెండవ వచనం చూసినట్లయితే, ఆహారము కాని దాని కొరకు మీరు ఎలా రోకలిచ్చెదరు? ఏదైతే తినకూడనటువంటి పదార్థం ఉంటుందో, ఆహారం అంటే శరీరానికి శక్తినిచ్చేది, శరీరానికి దృఢత్వాన్ని ఇచ్చేది, బలాన్ని ఇచ్చేది. శరీరము పుష్టిగాను శక్తిగాను ఉంటే కానీ నీవు ఈ లోకంలో ప్రయాణం చేయడానికి అర్హుడవు కాదు. ఎందుకనంటే బెడ్ రిటర్న్ అయిపోయినటువంటి వ్యక్తిని లేచి నడవమన్నను, లేదా ఏ శుభకార్యంలో పాల్గొనమన్నను, లేదా ఏ రకమైనటువంటి పరిస్థితులలో నువ్వు కూర్చొని మాకు న్యాయం తీర్చమన్నను కూడా తీర్చేటువంటి శక్తి అతని శరీరంలో ఉండదు. అంటే ఆహారము కాని దాని కొరకు నీ శరీరానికి శక్తిని అనుగ్రహించనది ఏదైతే ఉంటుందో దానికోసం నువ్వు నీ రోకల్ని దేనికి సమర్పిస్తున్నావు? ఎందుకు నీ ద్రవ్యాన్ని వ్యర్థముగా ఖర్చు పెడుతున్నావు?
ఏదైతే నీ శరీరానికి బలాన్ని ఇవ్వదో, ఇది శరీరానికి సంబంధించినటువంటి అంశమే కాదు కానివ్వండి, శరీరానికి బలాన్ని ఇచ్చేది దేవుని ఆత్మ కూడా. ఆయన మనలో నివసించిన ఎడల ఆహారం లేమి, దప్పికలు ఇవేవి మనలో ఉండవు. ఎక్కువ తిండి వ్యామోహం ఉండదు, ఎక్కువ ప్రార్థన వ్యామోహం ఉంటుంది. దేవుని సన్నిధిలో ఎదగడాన్ని ప్రేమిస్తాడు దేవుని ఆత్మ కలిగినటువంటి వ్యక్తి. దేవుని ఆత్మను విడిచిపెట్టి ఇహలోక సంబంధమైన ఆత్మని ఎలా నీలోకి నీవు స్వాగతిస్తున్నావు? సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితము ఎందుకు వ్యయపరుతురు? బలము, శక్తి, ఆనందము లేనటువంటి పరిస్థితులని, మనుషులని, వాళ్ళ వల్ల మీ హృదయం గాయపడుతుందని తెలిసి కూడా ఎందుకు రాణిస్తున్నారు? వాళ్ళ వల్ల మీ జీవితం నాశనం అవుతుంది అని తెలిసి కూడా ఎందుకు రాణిస్తున్నారు? ఆ మనుషులతో సాంగత్యం చేయడం వల్ల నా జీవితం పాడవుతుంది, లేదా నా కుటుంబం నన్ను విడిచిపెట్టిపోతుంది, ఇదిగో ఈ రకమైనటువంటి నిర్ణయం నేను తీసుకోవడం వల్ల నా జీవితము వృధాగా మారిపోతుంది అన్నటువంటి ఆలోచన నీకు ముందెందుకు కలగలేదు? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని చిత్తం కాని దానిని నీవు ఎంత నెరవేర్చాలని ప్రయత్నం చేసినను సరే వృధాగా నీ డబ్బు పోతుంది, నీ ఆరోగ్యం పోతుంది, నీ మానసిక స్థితి చెడిపోతుంది. అందుకనే దేవుడు మాట్లాడుతున్నాడు ఈ దినాన ప్రతి ఒక్కరితో కూడా, నాతో కూడా సరే. ఏదైతే సంతుష్టి కలిగించదో, ఏదైతే బలాన్ని అనుగ్రహించదో, ఏదైతే తెలివిని అనుగ్రహించదో, ఏదైతే మనశ్శాంతిని కోల్పోయేలా చేస్తుందో, ఆనందాన్ని ఇవ్వదో, అది దేవుని సన్నిధి నుంచి వచ్చింది కానే కాదు. దేవుడు నువ్వు సంతోషంగా ఉండాలని తన ప్రాణాన్ని క్రయధనముగా మార్చుకుని భూలోకంలో మరణించినటువంటి దేవుడు నీవు జీవితకాలమంతయు ఏడుస్తూ, నీవు జీవిత కాలమంతయు కూడా ఒక ఖైదీలాగా బ్రతుకుతూ ఒక మనిషి క్రింద నీవు జీవితకాలమంతయు నీ ప్రాణాన్ని తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ముందు కొనసాగిపోవాలని ఎందుకు నీ జీవితంలోకి అనుమతిస్తాడు ఆయన? ఆయన నిన్ను పరీక్షిస్తాడే కానీ నిన్ను శోధింపడు. ఆయన నిన్ను పరీక్షిస్తాడే కానీ నిన్ను శిక్షింపడు. శిక్షించే వాళ్ళమైతే ఆయన శిక్షించగలిగిన దేవుడే, కానీ ఆయన శిక్షించే ఉంటే ఈ దినాన నీవు నేను ఉండేవాళ్ళమా? ప్రియ దేవుని జనాంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి సహోదరి సహోదరులారా, నేను చెప్పదలుచుకున్నటువంటి మాట, ఎక్కడో తప్పు చేశావు నువ్వు, అదేంటో నీకు బాగా తెలుసు. ఈ వ్యాపారం ప్రారంభించడం ఇబ్బందికరమైనటువంటి విషయమని నీకు తెలుసు. కానీ డబ్బు చేతిలో ఉంది, మంచి మార్గం అని అనుకొని డబ్బు ఖర్చు పెట్టావు. ఈ దినాన అప్పుల ఊబిలో ఇరుక్కుపోయి ఉన్నావేమో.
దేవుని చిత్తము కాని దానిని స్వాధీనపరచుకోవడానికి ప్రయత్నం చేస్తే, దేవుని చిత్తము కాని దానిని స్వాధీనపరచుకోవడానికి ప్రయత్నం చేస్తూ దేవుని దుఃఖపరచడానికి ప్రయత్నం చేస్తే, నీ జీవితంలో ఎదురయ్యేటువంటి ప్రతి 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 ప్రశ్నకు జవాబు అంతు చిక్కనటువంటి స్థితికి మారిపోతుంది. ఎంతోమందిని నేను చూచాను, దేవుని చిత్తము కానటువంటి పరిస్థితుల్ని, మనుషుల్ని వారి జీవితంలోకి ఆహ్వానించి ఈ దినాన దుఃఖాన్ని అనుభవిస్తున్నటువంటి వారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములు భుజించుడే, మీ ప్రాణము స్థిరమైన దాని యందు సుఖింపనీయుడే. స్థిరముగా మిమ్మల్ని ప్రేమించేటువంటి వ్యక్తులు అస్థిరులు కాదండి, అస్థిరులు కాదు. డబ్బు కోసం మిమ్మల్ని ప్రేమించేటువంటి వారు మనకు అవసరం లేదు. లేదా మీ వెనకాల ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ని, కారులని, బంగ్లాలని చూసి వచ్చేటువంటి ఆ బంధుత్వము, ఆ బాంధవ్యము మనకు అవసరం లేదు. సొంత వారిని దూషించి ద్వేషించేటువంటి రక్త సంబంధికులు మనకు అవసరం లేదు. ఇదిగో మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు మంచిగా నటించి మన దగ్గర ఏమీ లేనటువంటి స్థితికి వచ్చిన తర్వాత తప్పించుకుని వెళ్ళిపోయే స్నేహితులు మనకు అవసరం లేదు. మనలో ఉన్న తప్పుల్ని ఎత్తి చూపిస్తూ అవతల వ్యక్తుల జీవితాలని కించపరచాలని ప్రయత్నం చేసేటువంటి స్నేహమైనను ప్రేమైనను అవసరం లేనే లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, తప్పులు ఎత్తి చూపించడానికి పక్కనుండి అర్హుడు కాదండి. మనం వెతకడం స్టార్ట్ చేస్తే ఆయన జీవితంలో ఉండేటువంటి ఆ లొసుకులన్నీ బయటపడతాయి. కానీ మనకు అవసరం లేదు. వెతకడం ప్రారంభిస్తే ఎంతసేపు? కానీ నేను చెప్పదలుచుకున్నటువంటి మాట, మనల్ని నువ్వు ఇది తప్పు చేశావు అనేటువంటి మాట అడిగే అర్హత కేవలం దేవునికి మాత్రమే ఉంది. మనుషులకి ఇయ్యద్దు. మీరు ఆ ఛాన్స్ మనుషులకి ఇయ్యద్దు. ఆ ఛాన్స్ మనుషులకి ఇస్తే మన జుట్టును వాళ్ళ చేతిలో పెట్టినట్టు లెక్క. మనం మన జీవితాన్ని ఫుట్బాల్ ఆడేస్తారు మనుషులు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే చాలా జాగ్రత్తగా మీరు మెలకువ కలిగి జీవించాలి. కొంతమంది సిద్ధపడుతుంటారు ప్రతిదానికి, ఏదేం చేయాలో తెలియదు. అంటే దేవుడు వారు కోరుకున్న దాన్ని చేతికి ఇచ్చేశాక కళ్ళు నెత్తికెక్కినట్లు ప్రవర్తిస్తారు. ఇచ్చిన దేవునికి వెనక్కి తీసుకోవడం కూడా తెలుసు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవేది కోరుకున్నావో దాన్ని వెనక్కి లాక్కోవడం కూడా దేవునికి తెలుసు. జాగ్రత్తగా మసులుకోకపోతే ఇచ్చిన దేవుడే దాన్ని తిరిగి తీసుకుంటున్నప్పుడు నువ్వు అయ్యో అని ఏడ్చి ప్రార్థన చేసినా సరే పోగొట్టుకున్నది ఏది కూడా తిరిగి రాదు. దేవుని చిత్తము కాని దాని మీద నీ ఆలోచన ఏదైతే ఉందో దాన్ని వ్యర్థమైన దానితో పోల్చుకుని దినాన విడిచిపెట్టు. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఆయన మనతో నిత్య నిబంధన చేసేటువంటి దేవుడు. దావీదుకు చూపిన శాశ్వత కృపని మనకు చూపించడానికి ఇష్టపడుతున్నాడు. కనుకనే ఈ దినాన ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీ హృదయాన్ని సంధిస్తున్నాడు.
పక్కన వాళ్ళకి పెళ్ళి అయిపోతుంది, నాకు పెళ్ళి అయిపోవట్లేదు అని అంటే నీకు ఎవరిని దేవుడు నిర్ణయించినాడు అతను వచ్చేంతవరకు నువ్వు ఓపిక కలిగి జీవించాలి. వయసు అయిపోతుంది, నాకు పెళ్ళి అవ్వట్లేదని నువ్వు బాధపడితే దేవుడు నీ జీవితంలో ఏర్పరచినటువంటి మనిషి వచ్చేంత వరకు కొంత వెయిటింగ్ పీరియడ్ నువ్వు బ్రతకవలసినటువంటి అవసరం ఉంది. కాదు నాకు తొందరగా పెళ్ళి అయిపోవాలని నువ్వు చేసుకుంటే వచ్చేటువంటి వ్యక్తి, నీ జీవితంలో ప్రవేశించేటువంటి వ్యక్తి, నీ జీవితంలో అడుగు పెట్టేటువంటి వ్యక్తి నీవు కోరుకున్నటువంటి గుణగణాలు పెళ్ళైనటువంటి కొత్తలోనే చూపించగలిగేటువంటి సామర్థ్యత కలిగినటువంటి వాడా, లేదా మరణం వరకు నీ చేయబట్టుకుని ఉండేటువంటి వాడా అనేటువంటి విషయాన్ని నువ్వు క్యాలిక్యులేట్ చేసుకోగలగాలి. కొంతమంది పెళ్ళిళ్ళ కోసము మంచిగా నటించి పెళ్ళిళ్ళు అయిన తర్వాత అసలు రూపాన్ని బయట పెట్టేటువంటి వాళ్ళని అనేక మందిని చూచాను నేను. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీ అందరితో, మీరందరూ కూడా వివేకము కలిగి జీవించాలి. దేవుని సన్నిధిలో మొర్రపెట్టాలండి. ప్రార్థన లేకనే పాపంలో చిక్కుకుపోతున్నారు. అసలు అట్లా ఎట్లా చిక్కుకుంటున్నారు అనేటువంటి విషయం కూడా అర్థం అవ్వట్లేదు నాకు. ప్రార్థన సహవాసాన్ని విడిచిపెట్టి జీవించడం. ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ నేను చెప్పదలుచుకున్నటువంటి మాట, దేవుని చిత్తం ఏదో గ్రహించడం ఎలాగో కూడా దేవుని రాకడ ఆలస్యమైతే ఖచ్చితంగా మనము దాన్ని మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుని చిత్తాన్ని గ్రహించడం ఎలా, దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం ఎలా అనేటువంటి వాక్యాన్ని ఆల్రెడీ ఈ యూట్యూబ్ మాధ్యమంలో మేము పొందుపరిచాం. దాన్ని మరలా ఒకసారి వినడానికి ప్రయత్నం చేయండి. కానీ దేవుని చిత్తాన్ని సంపూర్తిగా గ్రహించాలి అని అన్నానంటే ఆత్మీయ నేత్రాలు తెరవబడాలి. లౌకిక ఆత్మ దేవుని క్రియలను గుర్తెరగదు. దేవుని ఆత్మ మాత్రమే దేవుని క్రియలను గుర్తెరిగి ఆయన చిత్తాన్ని మనకు బయలుపరుస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని చిత్తం కాని దాన్ని విడిచిపెడదాం. దేవుని మీద ఆధారపడడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన ఆధారపడితే మనల్ని తోసివేసే దేవుడు కాదు, ఆయన ప్రేమించేటువంటి దేవుడు. మనం ఆయన క్రియల్ని ఈ భూలోకం మీద నెరవేర్చు వారముగా మారి, గొప్ప సాధకముగా మనం మారి అనేక మందిని ప్రభు దగ్గరికి నడిపించువారుగా మారునట్లుగా ప్రభు మనకు తన దివ్య కృపను అనుగ్రహించి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరిస్తున్నారో బిడ్డల జీవితంలో కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం.
ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటూ అనేక మందితో షేర్ చేస్తూ లైక్ చేస్తూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో బిడ్డలను ఆశీర్వదించి దీవించమని ప్రార్థన చేస్తున్నాం. మేలులతో తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నాం. హృదయంలో వేదన, బాధ, ఇరుకు, ఇబ్బంది, మానసికమైనటువంటి ఒత్తిడి కలిగి ఆయా ఆయా రకాలుగా నలిగిపోతున్నటువంటి బిడ్డలు నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామములో ఆ పరిస్థితుల నుండి సంపూర్ణమైన విడుదల బిడ్డలకి కలుగునుగాక. నీ చిత్తం ఏదో, నీ చిత్తం ఏది కాదో స్పష్టంగా నీవు ఈ దినాన మాతో మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా వారి ప్రవణ డబ్బును, శరీర ఆరోగ్యాన్ని ప్రవణ వ్యర్థముగా ప్రవణ వ్యర్థమైన వాటి కొరకు ఖర్చు పెడుతున్నారు. అటువంటి విషయాలన్నింటిలో కూడా ప్రవణ వివేకము కలిగి జీవించగలిగేటువంటి ప్రవణ ఆత్మీయ నేత్రాలను బిడ్డలకి వెలిగించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే విడిపోయిన స్థితిలో కుటుంబాలు ఉన్నాయో తిరిగి కట్టమని ప్రార్థన చేస్తున్నాం. అన్యాయమైనటువంటి తీర్పు వల్ల శిక్షణ అనుభవిస్తున్న బిడ్డలకి ప్రభాన న్యాయమైన తీర్పును అనుగ్రహించి విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. తల్లిదండ్రులు ఎంతమంది అయితే బిడ్డల యోగక్షేమాల నిమిత్తమై, ఆరోగ్యాల నిమిత్తమై, భవిష్యత్తు నిమిత్తమై ప్రార్థన చేస్తున్నారో ఆ బిడ్డల జీవితంలో కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. నడి నెత్తి మొదలుకున్న కాలు వరకు బిడ్డల్ని ప్రవణ మోహరించినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాన్ని యేసు నామములో లయము చేస్తున్నాం ప్రభా. శరీరానికి కావాల్సిన శక్తిని, బలాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ దినాన జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమరించండి. ప్రయాణ మార్గములందు బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. దారిలో పొంచినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలు యేసు నామములో బంధిస్తున్నాం ప్రభా. నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలందరికీ ప్రభానైనా నీ సంరక్షణను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఆ బిడ్డల ప్రభానైనా చదువు నిమిత్తమైన, ఉద్యోగ నిమిత్తమైన ఏ ప్రాంతంలో బిడ్డలు నివసిస్తున్నారో ఆ బిడ్డలకు కావాల్సిన ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని, సంరక్షణను అనుగ్రహించండి. మరి సొంత గృహము కోసం ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డలకి కూడా ప్రభానైనా నూతనముగా ప్రభాన గృహము నిర్మించుకోగలిగినటువంటి సౌలభ్యాన్ని, ఆ ఆర్థిక స్థితిని బిడ్డలకు అనుగ్రహించండి. అప్పుల బాధల్లో బాధపడుతున్న బిడ్డలకి ఆర్థిక సంబంధమైనటువంటి వనరులు లేక ప్రభానైనా ఇరుకులు, ఇబ్బందులు, వడ్డీలు కట్టుకోలేనటువంటి స్థితిలో ఇబ్బందులు అనుభవిస్తున్న ప్రతి బిడ్డలకి యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామములో నీ సహాయాన్ని అనుగ్రహించి విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనుదినము నీ వాక్యాన్ని ధ్యానిస్తూ నీ కోసం బ్రతకాలని ఆశ కలిగి జీవిస్తున్నటువంటి వారిని నీ ఆత్మతో నింపి నీ చిత్తాన్ని ఆ బిడ్డల జీవితంలో జరిగించి గొప్పవారిగా బిడ్డల జీవితాన్ని మార్చమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగ లేమిలో ఉన్న బిడ్డలకు ఉద్యోగాలను అనుగ్రహించండి. ఉద్యోగంలో ఒత్తిడిని ఎదుర్కొంటున్న బిడ్డలకు కూడా అధికారుల నుండి ప్రభానైనా వెసులుబాటును అనుగ్రహించి కొంత ఊరటను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మరి పరీక్షలు రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు, పరీక్షలు రాసి తప్పిపోయిన బిడ్డలు ఉన్నట్లయితే అది ఏ రకమైన స్థితిలో బిడ్డలోనూ రాసి ఉన్న వారికి మంచి ఫలితాలను అనుగ్రహించండి. రాసి ప్రభానైనా ఊహించనటువంటి ఫలితాలను ఎదుర్కొని బాధపడుతున్న బిడ్డలకే నీ అయ్యా నాయన సహాయాన్ని అనుగ్రహించి నడిపించి ప్రభానైనా గొప్పవారిగా చేసి ప్రభాన మరొక్కసారి నీ సహాయం పొందుకునే పరీక్షలు రాసేవారుగా ప్రభావం ఉండినట్లుగా బిడ్డల జీవితాల కార్యాన్ని జరిగించండి. అనారోగ్య పరిస్థితుల్లో బాధపడుతున్న ప్రతి బిడ్డల్ని ప్రతి బిడ్డలకి ఆయుర ఆరోగ్యాన్ని అనుగ్రహించి నడిపించండి. విడిపోయిన కుటుంబాల మధ్య సమాధాన, సంతోషాలను, ఐక్యతను కలిగించండి. విడిపోయిన భార్యాభర్తల కుటుంబాన్ని నీవు తిరిగి కలపమని ప్రార్థన చేస్తున్నాం. బంధుమిత్రులను, ఆత్మీయులను కోల్పోయినటువంటి స్థితిలో బాధపడుతున్న ప్రతి కుటుంబానికి ప్రభా ఆదరణ అనుగ్రహించి నడిపించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభా వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో, సాటి అయిన సంబంధాలు వచ్చి నీ చిత్తములో ఉన్న సంబంధాలు మాత్రమే వచ్చి ఘనముగా వివాహాలు జరుగును గాక. మరి అదే రకంగా ప్రభాన వివాహాలై ప్రభన గర్భఫలాలు లేక బాధపడుతున్న బిడ్డలకి ప్రభానైనా ఆయన మరుసటి ఏటలో ప్రభానైనా సంతాన భాగ్యాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెలతో నీవు నింపి నడిపించండి. సంఘాల మధ్యను ప్రభానైనా సువార్థికుల మధ్యను ప్రభాన భేదాభిప్రాయాలను తొలగించమని ప్రార్థన చేస్తున్నాం. మా రాష్ట్రాన్ని, మా ప్రభుత్వాలను నడిపిస్తున్న అధికారులను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. మరి ప్రభాన సేవకుల మీద జరుగుతున్నటువంటి దాడులను బట్టి, సేవలో జరుగుతున్నటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితులను బట్టి కూడా ప్రభానైనా నీ పాద సన్నిధాన చింతలు ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా నాయన. గొప్పవారిగా ప్రభా ప్రతి బిడ్డని ప్రభా నాయన నీవు మార్చమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా నాయన. ఆ సేవలో ఎదుర్కొంటున్న ప్రతి ప్రభా నాయన ఒడిదుడుకుల్ని తట్టుకుని జీవించగలిగేటువంటి సామర్థ్యతను సేవకులకు అనుగ్రహించమని, ఆ సేవకుల కుటుంబాల్ని మోహరించాలని ప్రభా నాయన బాధపరచాలని ప్రయత్నం చేస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహం అంతటిని బంధించి ప్రార్థన చేస్తున్నాం. కృపతో నీ ప్రేమతో భద్రపరిచి కాపాడమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసే అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise Lord. May God bless you all.